మెరుగుపరచడానికి ఆదివాసీ ప్రజలు ఈ రోజున.
డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాజ్యాంగంలో మనకి ఇచ్చినటువంటి ప్రత్యేక హక్కులు, ఈ రోజు ప్రభుత్వం వాటి యొక్క కృషి మూలన ఈ రోజు మనం అన్ని విధాలు ముందుకున్నాం. అయినప్పటికీ కూడా ఈరోజు ఇంకా ముందుండాలి. అక్షరాస్యత చూసుకుంటే మన జిల్లాలో చాలా తక్కువగా ఉన్నాం. జనాభాలో, జిల్లా జనాభాలో 3.8% మనం ఉండి ఈరోజు అక్షరాస్యతలో చూసుకుంటే సగటున గిరిజనులు 52-53% ఉన్నారు. ఈ అక్షరాస్యత శాతం బాగా పెరుగుపడాల్సిన అవసరం ఉంది. చదువుకున్నప్పుడే మనం అన్ని రంగాల్లో వృద్ధి చెందుతాం. ఈరోజు.
ట్రైబల్ స్టూడెంట్స్, ట్రైబల్స్ పిల్లలకు ఆధార్ రిజిస్ట్రేషన్ చేయాలి అని చెప్పడం కూడా జరిగింది. దానికి ఎక్కడెక్కడ ట్రైబల్ హ్యాబిటేషన్స్ ఉన్నాయో అక్కడ ఆ ఏరియాని ఐడెంటిఫై చేసి అక్కడ మనము ప్రత్యేక ఆధార్ సెంటర్ పెట్టడం కూడా జరుగుతుంది. మనం ఇప్పుడు కూడా 100% అందరు ట్రైబల్ స్టూడెంట్స్ కూడా ఆధార్ రిజిస్ట్రేషన్ అనేది మనం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరూ కూడా తెలియజేస్తున్నాను. అలాగే ట్రైబల్ హాస్టల్స్ని కన్వర్ట్ చేసి హాస్టల్స్ కమ్ రెసిడెన్షియల్ స్కూల్స్గా కన్వర్ట్ చేయడంలో ఉన్న కొన్ని అడ్మినిస్ట్రేటివ్ ఇష్యూస్ని ఇక్కడ చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ girls SC college girls hostels ఇక్కడ ప్రైవేట్ బిల్డింగ్లో నడుస్తుంది. దానికి ఒక గవర్నమెంట్ బిల్డింగ్ మనము చేయాలని చెప్పడం జరిగింది. ఈ విధంగా కొన్ని ల్యాండ్ ఇష్యూస్, ఆర్ఓఎఫ్ఆర్ పట్టా ఇవ్వడంలో ఉన్న ఇష్యూస్ని కొన్ని ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో పాటు మనము జాయింట్ ఇన్స్పెక్షన్ చేసుకుని కొన్ని ల్యాండ్ ఐడెంటిఫై చేసి వారికి ఇవ్వాలి అని చెప్పడం కూడా జరిగింది.